నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో మనకు ఈ ఫిబ్రవరి 23వ తారీఖు నాడు ఉదయం 11:34 నుండి మార్చి 1వ తారీఖు మిడ్ నైటు 12:34 వరకు పంచగ్రహ కూటమి పేరుతో 5 గ్రహాలు కుంభరాశిలో సంచరించబోతున్నాయి. మనకు గత జీవితాల్లో షష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, ఇలా చతుర్గ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి అంటే ఇట్లా మనకు ఒకే స్థానంలో 2, 3 గ్రహాలు, 4 గ్రహాలు, 5 గ్రహాలు కలవడాన్ని మనం గమనించుంటాం. కానీ ఈ యొక్క 2026వ సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనే కుంభరాశిలో ఏర్పడుతుంది. పంచగ్రహాలుగా రవిబుధులు, అదేవిధంగా రాహువు, శుక్రుడు మరియు కుజగ్రహాలుగా తెలియజేయడం జరుగుతుంది. ఈ 5 గ్రహాలు ఒకే స్థానంలో సంచరించేటప్పుడు ప్రత్యేకంగా రవి రాహువులు గనక కలిస్తే పట్టుదలకు సంబంధించిన పనులు కానీ, విద్యుత్తుకు సంబంధించిన సంస్థల్లో ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడము, అదేవిధంగా కుజుడు సంచరిస్తున్న కారణంగా మాటకు సంబంధించిన కొన్ని మాట్లాడే సందర్భంలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తీసుకునే నిర్ణయాల వల్ల ఎదుర్కొనే సమస్యలు, అదేవిధంగా శుక్రుడు ధనానికి, ఆర్థిక లాభానికి అధిష్టాన దేవుడుగా, బుధుడు బుద్ధిబలానికి, తెలివిగా మాట్లాడే జ్ఞానానికి అధిష్టాన దేవుడుగా మనకు గ్రహాల యొక్క స్వభావాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇలా ద్విగ్రహాలు అంటే రెండు రెండు గ్రహాలు కలిపినప్పుడు రవిగ్రహంతో బుధుడు గనక కలిస్తే బుధ ఆదిత్య యోగము అని అంటారు. ఈ బుధ ఆదిత్య యోగము చాలా యోగ్యమైనది. వారి వారి జీవితాలలో ఉన్నతమైన జీవితాన్ని, పేరు ప్రతిష్టలు పొందే విధంగా అనుకూలిస్తుంది. అదే సందర్భంలో శుక్రుడు గనక కలిశారు అని అంటే ఇక్కడ ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కలుస్తాడో బుధాదిత్య యోగ ఫలితాన్ని సంపూర్ణంగా పొందలేకపోవడానికి కారణమవుతుంది. శుక్రుడు చేరడం వల్ల ఏదైతే బుధాదిత్య యోగంలో మనం పొందాలనుకున్న ఫలితాలను ఆయన ఇవ్వనీయకుండా చేయడం అనేది జరుగుతుంది. తత్కారణంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిస్థితుల్లో మనం సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి విశిష్టత గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు, ఏ ఏ పరిహారాలు ఆచరించడం వల్ల మిగిలిన రాసులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి గురించి మనం పెద్దగా భయపడవలసిన విషయం కాదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే 2019 డిసెంబర్ 26లో షష్టగ్రహ కూటమి ఏర్పడిన సందర్భంలో మనకు కరోనా పేరుతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న సంగతి అందరికీ తెలిసినదే. ఎక్కడైతే ఈ యొక్క శని భగవంతుని యొక్క స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం కారణంగా భారీగా జనసమూహం ఏర్పడే ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. శక్తికి మించిన పనులు చేయరాదని సూచనగా తెలుసుకోవాలి. విద్యుత్తుకు సంబంధించిన పనుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు చేసే విషయాలలో ప్రస్తుత కాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. షష్టగ్రహ కూటమి వల్ల మనం అనేక రకాల సమస్యలు కోవిడ్ పేరుతో ఎదుర్కొన్నప్పటికీ పంచగ్రహ కూటమిలో కొన్ని పరిస్థితుల కారణంగా జాతకరీత్యా మనం ఆచరించే పరిహారాల కారణంగా కొన్ని శుభ ఫలితాలు అందరూ పొందడానికి అవకాశం ఉంది. ప్రస్తుత కాలంలో ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహ సంచార ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నంలో మేషరాశిలో చంద్రుడు ఈ యొక్క ఫిబ్రవరి 23వ తారీఖు నాడు 11:34 ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మార్చి నెల 1వ తారీఖు మిడ్ నైట్ 12:34 వరకు ఉన్న సమయంలో ప్రస్తుతం ఇది వృషభ లగ్నంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రవిరాహు బుధులు మరియు శుక్రకుజులు సంచరిస్తున్నారు. మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నది. ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉంది. అదేవిధంగా మేషరాశి వారికి, కుంభరాశి వారికి కూడా.
ప్రత్యేకంగా ఈ యొక్క శని భగవంతుని యొక్క స్వక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్న కారణంగా ఒక్కొక్క రాశుల వారీగా వివరంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. చంద్రుడు రాజ్యస్థానంలో సంచరిస్తూ శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ ప్రస్తుత కాలంలో అష్టమ స్థానంలో పంచగ్రహ కూటమితో 5 రకాల గ్రహాలు కొన్ని రకాల పరిస్థితులను ఎదుర్కొనేలా చేస్తాయి. ప్రత్యేకంగా ద్వితీయాధిపతి అయిన ధనస్థానాధిపతి అయిన రవి అష్టమ స్థానంలో ఉండడం వల్ల పని భారం పెరుగుతుంది. పనుల్లో అధిక శ్రమ, ఒత్తిడి అధికమవుతాయి. కొన్ని సందర్భాలలో అలసట చెందే పరిస్థితులు ఎదుర్కొంటారు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యమైన విషయాలలో మీకు సంబంధం లేని విషయాలలో తలదూర్చకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ప్రత్యేకంగా అష్టమ స్థానాన్ని ఆయుష్స్థానం అంటారు. అటువంటి ఈ యొక్క అష్టమ స్థానంలో సూర్యగ్రహ సంచారం చేత నేత్ర సంబంధమైన చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. శిరోవేదన, పని భారము, పనుల ఒత్తిడి, మానసిక ఆందోళనలు కొన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ప్రతి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే చక్కని శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు ద్వితీయాధిపతితో కలిసి అష్టమ స్థానంలో సంచరిస్తున్న కారణంగా ఉదర సంబంధమైన సమస్యలు ఎదుర్కొనకుండా ఉండడానికి ఆరోగ్య విషయంలో కానీ ఆహారం తీసుకునే విషయంలో తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఉదర సంబంధమైన సమస్యలు అంటే పొట్టకు సంబంధించిన ఆరోగ్యరీత్యా సమస్యలతో ఎదుర్కొనే వాళ్ళు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించడం వల్ల సమస్యల నుంచి బయటపడే చక్కని అవకాశం లభిస్తుంది. ప్రత్యేకంగా సప్తమ అష్టమాధిపతి అయిన శని భగవంతుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా యద్భావం తద్భవతి అనే సంకల్పంతో మీ మనసులో మంచి సంకల్పంతో ఏ పనైతే ప్రారంభిస్తారో ఆ పనిలో తప్పక విజయాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ముఖ్యమైన విషయంలో అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారము, అదేవిధంగా రాహుగ్రహ సంచారం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ధన సంబంధమైన విషయాలలో అనవసరమైన ఖర్చులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్త పడాలి. ప్రత్యేకంగా ఉద్యోగ జీవితంలో పై అధికారులతో మాట్లాడే సందర్భంలో ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు వ్యయస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఇక్కడ గురువు కూడా కొన్ని మిశ్రమ ఫలితాలే ఇవ్వడం జరుగుతుంది. తత్కారణంగా జాతకంలో ఏ గ్రహాలైనా అనుకూలంగా ఉన్నా లేకపోయినా వ్యయస్థానంలో ఉన్న గ్రహాలు శుభ ఫలితాలను ఆలస్యంగా పొందేలా చేస్తాయి. కాబట్టి వీలైనంత వరకు ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారు గురుగ్రహానికి సంబంధించిన పరిహారాలు ఆచరించడము అత్యుత్తమమైన ఫలితంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా తెల్లని వస్తువులు లేదా ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేస్తూ పెరుగన్నాన్ని పేదవారికి గనక నివేదన కనుక చేస్తూ ఉన్నట్లయితే ప్రతి సోమవారం లేదా మీకు తోచిన సమయంలో మీ యొక్క స్తోమతను బట్టి చేయగలిగిన దానాన్ని అన్న సంతర్పణ రూపంలో చేయండి. పెరుగన్నాన్ని అందులో కొద్దిగా దానిమ్మ గింజలు కలిపి ఆ అన్నాన్ని గనక పేదలకు గనక పంచినట్లయితే భగవద్ అనుగ్రహంతో మీరు కోరుకున్న ఆనందకరమైన జీవితం ప్రశాంతంగా కొనసాగుతుంది. ఈ యొక్క పంచగ్రహ కూటమి ద్వారా ఎదుర్కొనబోతున్న ఏ సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న పరిహారాలను చక్కగా ఆచరించండి. ప్రతిరోజు చంద్రగ్రహ శ్లోకాన్ని కూడా పఠించడం ఎంతో మంచిది. ఓం దధిశంఖ తుషారావం క్షీరోధార్ణవ సంభవం నమామి శశనం సోమం శంభోర్మకుటభూషణం అని ఈ యొక్క చంద్రగ్రహ శ్లోకాన్ని పఠించడం, లేదా గురుగారు అంత పెద్ద శ్లోకం చదవలేమనుకున్న వాళ్ళు ఓం చంద్రమసే నమః అనే మంత్రాన్ని కనుక పఠిస్తూ ఉన్నట్లయితే సంపూర్ణమైన మాతృఫలము, గురువుల అనుగ్రహము సంపూర్ణంగా లభించి తప్పకుండా మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని పొందడం జరుగుతుంది. శుభస్య శీఘ్రం.